ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే అర్చన చేపించడానికి వెళ్ళింది అన్నమాట. మళ్ళీ ఎవరు లేరు కదా, ఖాళీగా ఉంది కదా అని వెళ్ళి అర్చన చేపించడానికి వెళ్ళి అలా అడిగి పంతుల్ని అడిగి లేపి పంపిస్తున్నాను. ఏంటంటే దగ్గర నుంచి వీడియోలు తీయనీయరు ఫ్రెండ్స్, అందుకోసం నేను దూరం నుంచి చేస్తాను. సుబ్బు అర్చన అనేసరికి దండి మంది పోయినట్టున్నారు. పాపం ఎవరు లేరని పోయింది, ఒక దెబ్బకి అందరు వచ్చినారు. కనిపిస్తున్నారు మీకు నందుగాడు, దాముగాడు. బాగుండవా? యా ఊరు బంతి? ఏం లేదు దానిలో. తీసుకో, తీసుకో, తీసుకొచ్చి కొట్టు. రే నందు, గమ్మురా. ఆటలాడర్రా, ఆటలాడరు. అడుగు ఇచ్చాది, ఇయ్యను. ఏయ్, గమ్ముండ్రే. గమ్ముండ్రా. నువ్వు చేతితో అది తిట్టకొద్ది వస్తుంది. అడుగు ఇచ్చా చూడు. ఏది లేదు, బాగా అడుగు. ఇయ్యను అడుగు.
ఏం లేదు అక్కడ.
గమ్ముండరా. It's and it's, it's and it's. అది తీసుకో, టెంకాయ తీసుకో.
లేదు, లేదు, లేదు. చూద్దాం మనం ఏం చేస్తుందో.
చూద్దాం.
వీడియో తీద్దాం, వీడియో తీస్తలే మనం. ఈయన అడుగు, స్వామి, ఈ స్వామి అని అడుగు, ఊరికే అమ్మ.
నువ్వు రామా. రామా. ఏమైంది తక్కువ? ఇచ్చింది, ఇచ్చాది, ఇచ్చాది.
హాయ్. అది తెచ్చుకో బాటిల్. ఇంక రారి, పోదారి.
రే నందుగా, కరిపించుకుంటావు నువ్వు. నేను తెచ్చలేను, గమ్ము కూర్చో. ఆ బాటిలో కొట్టి, టెంకాయ కొట్టి నీళ్ళు దాంట్లో వేద్దాం.
దాన్ని.
సో మొత్తానికైతే అహోబిలం అయితే ఎంటర్ అయిపోయాం. ప్రస్తుతానికైతే గుళ్ళో ఉన్నాం. ఫస్ట్ మండపం. కాళ్ళు కడుక్కోవాలంటే కదే. ఈ కాదా? దరి, దళ మీద బాగా కడ్డీల మీద పక్కకు రారి.
ఏ, ముఖం ఎందుకు కడుగుతున్నావు?
ఆ ముఖం దగ్గర కడుక్కో.
ఓరని.
కొనుక్కుందామా బ్యాట్లు?
ఇంక తడుపుకోకరు మీరు.
అమ్మ, బ్యాట్లు కొనుక్కోవాలమ్మా.
ఇటు సైడ్. ఇటు.
అక్కడ ఉన్నాయంట. నడుచుకోవాలి పోయేటప్పుడు. ఇదిగో ఏడుంది అది. లక్కిచ్చావా? ఆంజనేయ స్వామిది.
అవును,
పోయేటప్పుడు తీసుకో.
మళ్ళీ, మళ్ళీ.
గుళ్ళో పోయేటప్పుడు.
దాడొచ్చినాయి నీళ్ళు దండిగా. ఇన్ని రోజుల నుంచి ఉన్నాం కానీ పక్క ఊర్లోనే మనం ఇన్ని రోజులు అహోబిలానికి ఆడ ఏముండేది కూడా తెలియదు మనకి.
మనం యా గుళ్ళకి పోవాలి, యా గుళ్ళకి పోవాలి.
సో ఇక్కడ కాళ్ళు కడగడానికి అయితే వచ్చినాం. మేట్ రాసు.
మీదేనా ఊరు? పోతున్నారు. ఆగు. ఆగుమా.
ఎందుకలా?
వాలీబాల్ అంట.
అబ్బా.
వాలీబాల్ ఆడతాడు.
నీకేం కావాలా? ఆ? ఝాన్సీ, నీకేం కావాలా?
ఏ, దామిట్రా.
దామిట్రా.
ఆడుండేలే. ఆడుండే.
అసుమా. అది
దో, దా రమేష్, కాళ్ళు కడుక్కో. పోయేటప్పుడు, పోయేటప్పుడు.
ఏం మాసు?
ఆ? ఐకిన్ ఐకిన్. యాడ ఐకిన్? మొత్తానికి అయితే గుడికి వచ్చాం ఫ్రెండ్స్. ఏం తీసుకుంటా అని అడుగుతుంది ఫ్రెండ్స్. ఏం తీసుకుంటారు ఫ్రెండ్స్? ఏయ్ బుడ్డి. విమానమా? ఓ ఓ. ఆ? ఏంది అమ్మ నీదే? ఓ ఓ ఓ. రెండు పోతున్నాయా? ఎన్ని పోతున్నాయి? బో, నీకు రెండు అనేది కూడా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, రెండు విమానాలు పోతాయంట ఫ్రెండ్స్ దాముకి. ఒకటి ముందు ఒకటి వెనక. రీసౌండ్ వచ్చిందిరా మీ దెబ్బకి. ఏనోయ్యా?
6 రూపాయలు టెంకాయ.
ఓ ఓ ఓ. జోలు పెట్టాలే అంటే నా జోలు లేదు.
5 రూపాయలు చేసాను, 5 రూపాయలు చేసాను.
చాలు చాలు, ఒకటి చాలు.
నాకు నాకు జోలేదు.
ఇదో ఇదో ఇదో. నీకు జోబు లేనప్పుడు ఎందుకు?
ఇయ్యి నాన్న ఉంది.
కానీ నువ్వేమైనా చెప్తావా?
ఉంది నాన్న నాకు.
ఏం చెప్పాలి, ఎప్పుడో చిన్నప్పుడు చూసిన కోనేరు ఇప్పుడు పోయి చూడాలి మళ్ళీ దర్శనం చేసి.
ఆమె చూడు.
ఇయ్యి.
ఏది మాసు?
ఇయ్యి నాన్న.
ఆ పక్క తాళం వేసినారే.
అంటే నందుగాడు ఎత్తున్నప్పుడు ఇక్కడే చదివిన హాస్టల్లో, అహోబిలం హాస్టల్లో. అప్పుడు చూసినదే కోనేరు. అప్పుడు కూడా
అర్జున్.
వాంప వెనక్కి వచ్చినప్పుడల్లా నేనే కూర్చుంటావు.
ఎనుక్కోదామా? వెనకట మామా, వెనకట మామా.
లేదు, మాట్లాడుకుంటా.
పోమా వెనక్కి?
అక్కడ బాయి బాయి అంటుంది చూసుకుంటా.
పా పారి పంపరి.
పూలు కూడా లేదు.
పందిలా కడతావు.
గరం చేసినది
అది చూడది.
సున్ని తీసుకోకుండా జనం పూలు కూడా తినచ్చు.
ఇద్దానా రంగలే.
ఏయ్,
ఇక్కడ గమ్ము కూర్చోడు సే.
ఇంక వారి పంపరి. కట్టుకొని వచ్చింటే నిన్ను మర్చిపోయాం కావచ్చు. నువ్వు గుళ్ళో ఫస్ట్ టైం డ్రెస్ వేసుకొచ్చే
డ్రెస్ చిన్న చిన్న కొన్ని డ్రెస్ వేసుకున్నాను, సున్ని వేసుకున్నాను, మంచిగా తల దూకినాను.
వాళ్ళకి నచ్చలే. పద్ధతి ఉంటే పద్ధతిగా ఉండాలా, ఎట్ట తిరిగేటోళ్ళు అట్నే తిరగాల.
ఫ్రెండ్స్.
అంతా ఇడి తీసినాం మేము, పొల్లు కూడా పోకుండా. పద్ధతిగా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని వచ్చేటోళ్ళు పద్ధతిగా వచ్చినా వాళ్ళకు కూడా ఆనందం. వికారాలు చేసుకుంటే అందరితో పాటు నేను మారాలనుకుంటే అట్టుంటుంది. అర్థమైందే?
ఎప్పుడు లేదు, ఈరోజు ఎందుకు వచ్చినాయి చెప్పు? ఎప్పుడు లేదు ఇంత అంత లేదు.
ఈడ అహోబిలంలో కోతులు ఎక్కువ.
ఇప్పటికి ఎన్నిసార్లు ఓలంకి వచ్చినావు, ఎన్నిసార్లు ఆడనే కూర్చున్నావు, ఎప్పుడన్నా ఒకటన్నా వచ్చిందే? అంతే.
నువ్వు ఒకటి గుర్తించలే, ఈడ అవి కుంకుమ లాగేసుకుంది, అట్లా చేతిలో పూలు లాగేసుకున్నాయా?
కుంకుమలే ఏంలే. అదేనే పద్ధతిగా ఉంటే ఏదైనా పద్ధతి.
పద్ధతి లేకుండా ఎట్లా వచ్చినా నేను ఇప్పుడు ఇంకా?
పద్ధతికి చీర కట్టుకొని రావాలా? డ్రెస్సులు డ్రెస్ అవన్నీ చెప్పకూడదు నువ్వు.
నీ బగ్గి మీద కాలు పెట్టుకుని లేదు. నువ్వు బగ్గి తాగా బాగా చేపించుకుంటే బాగా చీరలు కట్టుకుని వస్తారు. కాలు మీద కాలు మీద కాలు వేసుకుని రావాలి బగ్గి మీద కూర్చొని.
అవన్నీ సంబంధం లే.
పూజారి పెట్టినాడు ఆడ, ఏం లేకపోయి పెట్టించుకుని
ఏమా ముగ్గురు పోయిందా?
అమ్మవారి కాడ.
పోయిందా అమ్మా?
ఇది తీసుకుంటుంది దాంట్లో డ్రెస్ పట్టుకుని లాగుతుంది,
మళ్ళా పూలు లాగుతుంది పిల్లకొచ్చి.
పూలు లాగుతుంది, డ్రెస్ లాగుతుంది, పాయింట్ లాగుతుంది.
సరేలే, రేపే వద్దాం. రేపు చీర కట్టుకుని రా, ఆడనే కూర్చుందాం, తెలుస్తుంది.
సరేలే.
గుడ్లు పోతుంది రాగి పీకి పుడికి కోడకి దెంగుతుంది.
రేపు వద్దాం, రేపే, ఎప్పుడు కూడా రేపే వద్దాం, చీర కట్టుకొని రా, తెలుస్తుంది.
నేను పొద్దున్న పడిందా?
దిగుతారంగా.
పదరంగా అది వచ్చేసి అక్కడ బావి అనమాట. మనకు లోపల పోవడానికి ఎంట్రన్స్ అయితే లేదు. ఇది వచ్చేసి ఇన్వర్టర్, దేవుని గుడి జనరేటర్.
జనరేటరే.
ఇక్కడ వచ్చేసి ఎప్పుడో నేను చిన్నప్పుడు అబ్బా ప్రశాంతంగా కూర్చొని చూసింది, మళ్ళీ ఈ రోజు అనమాట. అంటే ప్రశాంతంగా అంటే బాగా చూస్తున్నాను అనమాట కూర్చొని. ఇట్లా విడి టైంలో వస్తేనే, ఇట్లా విడి టైంలో వస్తేనే ఫ్రెండ్స్ మనం గుళ్ళు కానీ దేవుళ్ళు కానీ బాగా ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు, బాగా మంచిగా ఉండొచ్చు. ఎప్పుడో చిన్నప్పుడు ఎక్కువ చూసేదాన్ని, స్కూల్ ఎగ్గొట్టి ఇక్కడ అలా తిరుగుతుండేదాన్ని హాస్టల్లో నుంచి. ఎత్తలాడుకుంటూ వచ్చినట్టుండయే. సో మన ఫేవరెట్ గాడ్ ఆంజనేయ స్వామి అనమాట. పాపంది ప్రెగ్నెంట్, అది కొట్టించుదా అంటే కొట్టిడే, కొట్టించుకుని హీడే తిన్నిందిరా పెట్టిందిరా అక్కడ వదిలేసింటాడు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. వీలైతే ఎవరైనా ఇంకా దగ్గర దాపులో ఎవరైనా అహోబిలం గుడి చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు, ప్రశాంతంగా ఉంది.
పోదాం పాడు ఇంటికి. పక్కదేరా నేను ఆడికి దూకురా. పొద్దున్న మనం వస్తుంటే
గొంతులు వేసుకుంటావు దామో, దే దే చూడు.
మళ్ళీ.
రండి రండి. కింద పడుతుంది అటు దుంకొచ్చా?
వాడు దూకింది. వా,
మా పిల్లలు భలే ఆడుకుంటున్నారు గుళ్ళో. రే కాడ్చాయి మిమ్మల్ని.
గమ్ముగుండరు మరి.
గమ్ముకుండలేకరు మీరు. సో మనకి గర్భగుడులు అయితే తీయడానికి లేదు. పగలగొట్టేసినాయే టెంకాయ, పగలగొట్టుకొని తింటున్నాయే.
అది వాళ్ళదే అనమాట, వాళ్ళకి అర్థమైంది. మంగళవారం నువ్వు మాకు కొట్టకుండా వచ్చి ఈడ కొడితే ఎట్లా?
కొట్టినలే ఇంట్లో నేను మంగళవారం. ఆడ ఆంజనేయ స్వామి గుడి కాడ పోవాల్సినది పోలేకపోయాను. అందుకే నాకు వార్నింగ్ ఇచ్చింది ఇప్పుడు.
అదే మరి.
నువ్వు ఈరోజు నేను కల్లోకి వచ్చినా కూడా నువ్వు నాకు